జిల్లాలో ఆరు లక్షలుగా ఉన్న కురువలను గుర్తించి జిల్లాలో ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేల సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. అత్యంత వెనుకబడిన ప్రాంతం ఆలూరు నియోజకవర్గం అని అన్నారు. నియోజకవర్గానికి సాగు, త్రాగునీరు, రోడ్లు, వైద్య సదుపాయాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఆలూరు నియోజకవర్గం నుండి కురువ సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తే జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు.
ఇక్కడ విచ్చేసినటువంటి నా పత్రికా సహోదరులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా సహోదరులకు, సోషల్ మీడియా సహోదరులకు నా ముఖ్యమైన ప్రత్యేకమైన స్వాగతం మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ కారణం ఏమిటంటే, మా కుల బాంధవులు విచ్చేసినటువంటి మా సర్పంచులకి, జెడ్పీటీసీలకి, ఎంపీటీసీలకి, అదేవిధంగా మాజీ మాజీ హాలీ ప్రజాప్రతినిధులందరికీ, అదేవిధంగా మరియు నా కుల పెద్దలకు ప్రతి ఒక్కరికి నేను ఈరోజు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడదలుచుకోవాల్సిన విషయం ఏమిటంటే, స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. ఈ రోజుకి డెబ్బై ఆరు సంవత్సరాల్లో మా ఆలూరు నియోజకవర్గానికి బీసీలలో మేము కూడా కురువులు ఉన్నాము. బీసీలు అంటే నూట నలభై కులాలు వస్తాయి. దాంట్లో ప్రతి ఒక్కరూ బీసీలలో రాజకీయంగా రాజకీయంగా ఒక మా సహోదరులు వాల్మీకి సహోదరులకి ప్రధాన పార్టీ అంటే వైఎస్ఆర్ పార్టీ ఈరోజు అనంతపురం జిల్లాలో ఎంపీ ఇచ్చారు, ఎమ్మెల్యే ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. అదేవిధంగా మా కర్నూలు జిల్లా వస్తే ఆ కర్నూలు జిల్లాలో ఎంపీ కేటాయిస్తున్నారు, ఎమ్మెల్యే కూడా కేటాయిస్తున్నారు. అదేవిధంగా ఎంపీ ఇచ్చారు, మళ్ళీ ఆ మేయర్ కూడా ప్రకటించారు. అదేవిధంగా ఆ పార్టీ అధ్యక్షులను ఇచ్చారు. మా సహోదరులకి బీసీలో ఇంత ముందుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా బీసీ కులాల్లో మా కురువ కూడా ఒక క్యాస్ట్ ఉంది కాబట్టి ప్రతి తాలూకాలో అంటే పత్తికొండ కావచ్చు, ఆలూరు కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఆదోని కావచ్చు, ఇలా ప్రతి తాలూకాలో యాభై నుంచి అరవై వేల మంది మా కురువ కులస్తులు ఉన్నారు. కాబట్టి ఈ ఆలూరు నియోజకవర్గానికి డెబ్బై ఆరు సంవత్సరాలైన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మాకు ఎటువంటి పార్టీలో ప్రాధాన్యత ఇవ్వలేదు. మాకు ప్రాధాన్యత ఇవ్వడం ఏమిటి అంటే, ఒక జెడ్పీటీసీలు ఇచ్చారు, ఎంపీటీసీలు ఇచ్చారు, సర్పంచులు ఇచ్చారు. అదేవిధంగా ఇలాంటి చిన్న చిన్న పదవులతో చిన్న చిన్న పదవులతో మా రాజకీయంగా మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్నారు. కానీ ప్రధానంగా మాకు ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఎక్కడ కేటాయించలేదు. కాబట్టి ఈరోజు మా అంటే సామాజిక వర్గం కూడా అంటే ఆర్థికంగా, సామాజికంగా, అదేవిధంగా విద్యాపరంగా మళ్ళీ ముందుకు కొంచెం వచ్చినారు కాబట్టి మా కులస్తులు కూడా ఒక టికెట్ కేటాయించాలని ఆలూరు నియోజకవర్గం నుంచి ఈరోజు మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. మీ తరఫున ఆ రాజకీయ పార్టీలకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇన్ని పదవులు, పెద్ద పెద్ద పదవులు గుర్తించి ఒక సామాజిక వర్గాన్ని గుర్తించారు కాబట్టి మాకు కూడా ఇప్పుడు ఆ ప్రధాన పార్టీకి మేమెందుకు గుర్తుకు రాలేదు అంటే ఇప్పుడు మా సామాజిక వర్గం లేదు అని చెప్తున్నారు. నేను కూడా ఈరోజు ఆ ప్రధాన పార్టీని కలవడం జరిగింది. జరిగినప్పుడు ఏమంటున్నారు, మా కర్నూలు జిల్లాలో ప్రతి తాలూకాలో యాభై అరవై వేల మంది ఉన్నాం కదా సార్ మేము, మరి మా మా కులం ఎందుకు కనపడడం లేదు మీకు? నేను అడిగినప్పుడు మీ కులం లేదు, మీ కర్నూలు జిల్లాలో ఉండేది మీరు ఒక ఒకటిన్నర లక్ష జనం ఉన్నారు అని అంటారు. ఒకటి ఒకటిన్నర లక్ష జనం ఉంటే ఇన్ని వేల మంది, ఇప్పుడు ఉదాహరణకి మేము అక్కడ ఆలూరు తాలూకాలో డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు మదాసి మదారి కురువ కురువ మహాసింహ గర్జన చేసినప్పుడు మా తాలూకాలో ఒక తాలూకాని కేంద్రం తీసుకొని మేము మహాసభ సమావేశం జరిగినప్పుడు సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది ఈ మా కురువ సహోదరులు చాలా విజృంభంగా మా మీటింగ్ సమావేశం విజయవంతం చేయడం జరిగింది. మరి ఒక తాలూకాలోనే ఇంతమంది ఉన్నప్పుడు ప్రతి తాలూకాలో ఎంతమంది ఉండాలని మీరు గుర్తించాలా అని నేను మీకు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రతి తాలూకాలో యాభై అరవై వేల మంది ఉన్నప్పుడు ఏ తాలూకాకి ఎక్కడా మమ్మల్ని గుర్తించలేదు. కాబట్టి ఒక ఎమ్మెల్యే ఎంపీ అంటే ఒక యాభై సంవత్సరాల కింద పత్తికొండ తాలూకాలోన కేబి నరసప్ప గారని ఆయన కురువ కులస్తులకి ఇచ్చారు. ఆయన మినిస్టర్ కూడా చేశారు యాభై ఏళ్ల కింద. యాభై ఏళ్ల తర్వాత ఇంతవరకు ఎవరు ఎప్పుడు గుర్తించలేదు. కాబట్టి ఈ రోజు మేము ప్రధానంగా మేము కోరుకుంటున్న విషయం ఏమిటంటే మా కులస్తులకు కూడా ఒక టికెట్ ఇవ్వండి. దాంట్లో మహిళగా నేను కూడా నేను ముందున్నాను. మాకు ఏ పార్టీ గుర్తించినా ఏం లేదు అన్నా కూడా మాకు ఈ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ కేటాయించేసినారు. మాకుండేది tdp పార్టీ ఉంది. ఎందుకంటే ఆ tdp లో కూడా మమ్మల్ని గుర్తిస్తే మేము కూడా మా మా కులస్తులు మా జిల్లా అంతా కూడా tdp పార్టీని గుర్తిస్తే మా జిల్లాలో ప్రతి యాభై అరవై వేల మంది కూడా ఆ పార్టీ కూడా మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా.